హలో అందరికీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇది పులిచింతాకండి. ఇక్కడ మా గడ్డిలో అంటే మా బ్యాక్ యార్డ్లో పెరిగితే నేను చూసి ఇదేంటా అని చూశాను. చూస్తే ఇది పులిచింతాకు. దీన్ని నేను కట్ చేయకుండా వంటల్లో యూజ్ చేద్దామనేసి తీశాను. ఇది మంచి సి విటమిన్ ఉన్న పోషక విలువలు ఉన్న ఆకండి. ఇది మీకు ఎలా తెలుస్తుందంటే దీని ఆకు త్రీ షేప్స్లో అంటే ఏంటంటే ఈ విధంగా చూపించే విధంగా ఉంటుంది. దీని పువ్వు చిన్నగా ఎల్లో కలర్లో ఉంటుంది. అండ్ దీని కాయలు కూడా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. ఈ ఆకు కూడా టేస్ట్ ఎలా ఉంటుందంటే సేమ్ చింతాకులాగే పుల్లగా ఉంటుందండి. ఇది వంటలో యూజ్ చేస్తారు. నేను ఎలా తెలుసుకున్నానంటే ఒకసారి యూట్యూబ్లోనే చూశాను, దీని గురించి చాలా బెనిఫిట్స్ ఉన్నాయనేసి విన్నాను. అయితే నాకు ఇది మా బ్యాక్ యార్డ్లో ఉండడం వల్ల నేను కూడా ట్రై చేద్దామని చేశాను ఒకసారి ఆల్రెడీ. చాలా బాగుంది టేస్ట్. అది యూట్యూబ్లో కూడా మీకు చూపిద్దామని ఇది సెకండ్ టైం చేశాను. కందిపప్పులో మీకు ఎంత అంటే అంత యూజ్ చేసుకోవచ్చు ఆకును కూడా. బట్ నాకు దొరికింది కొద్దిగా మాత్రం కాబట్టి ఈ కొద్ది ఆకుని నేను యూజ్ చేస్తున్నాను. చాలా పుల్లగా ఉంటుంది. సేమ్ పప్పులాగే మనము టమాటో పప్పు ఎలా చేస్తామో అలానే, బట్ ఇక్కడ టమాటో పప్పు బదులు అంటే టమాటో బదులు పులి చింతాకు యూజ్ చేస్తాము. కొంతమంది చింతాకుతో కూడా పప్పు చేస్తారు కదా, సేమ్ అదే ప్రాసెస్, బట్ ఆకు మాత్రము ఇక్కడ వేరే ఉంటుంది అంతే. ఇది మీరు కూడా ట్రై చేయండి. మీ బ్యాక్ యార్డ్లో కానీ మీ పెరట్లో కానీ ఈ ఆకు కంపల్సరీ ఉంటుంది నాకు తెలిసి. మీరు ఒకసారి గుర్తుపట్టి దాన్ని ఒక మంచి పాట్లో పెంచుకోండి. తీసుకొని పాట్లో పెంచుకుంటే మీకు అది ఎప్పటికీ ఉండిపోతుంది. చాలా బాగుంటుంది. మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీనివల్ల. అజీర్ణం తగ్గుతుంది, కడుపు నొప్పి ఉన్న వాళ్ళకు కడుపు నొప్పి కూడా తగ్గుతుంది ఈ ఆకు తినడం వల్ల. ఇది మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మంచి బెనిఫిట్స్ ఉన్న పప్పు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఎన్నో ఆకుకూరలు ఉన్నాయి కానీ మనకు తెలియని ఆకుకూరలు ఇంకా ఉన్నాయని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.